మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, sarees, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear sarees, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
వస్తలేదు ఫోటో.
హాయ్, ఎండ కొడుతుంది.
ఫోన్లో మంచిగా వస్తుంది ఫోటో.
లేదు. మొత్తానికి వికారాబాద్ జిల్లా ధారూర్ మండల్ ఇక్కడ PCM తండా అనుబంధ తండాలైనటువంటి తండల్లో ఇక్కడ అయితే మన నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్, ఉప సర్పంచులు, వార్డు మెంబర్ ఆధ్వర్యంలో ఇక్కడైతే ఈ సంక్రాంతి శుభ సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడైతే జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చాలా మంది మన రాజకీయ నాయకులు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం.
రికార్డ్ అవుతుంది.
ఈరోజు
काय लटक रहो संत्याను.
బాలునాయక్ అండ్ టీం యువతను ప్రోత్సహించాలని చెప్పేసి రూరల్ ఏరియాలో ఉన్నటువంటి యువతకు ప్రోత్సహించి ఏదైతే ఈ దేశానికి యువత అవసరమో అలాంటి యువతను తయారు చేయడానికి ముందుకొచ్చినటువంటి బాలునాయక్, తులజారాం, మాజీ సర్పంచ్ గోవర్ధన్, అంటే అందరికీ పేరు పేరున నాకు హృదయపూర్వక నమస్కారాలు. ఇది హర్షణీయం, ఆదర్శనీయం. ఈరోజు గ్రామాల్లో ఎక్కడ వెళ్ళినా సాయంత్రం కానీ యువత అంతా మత్తుకు బానిసై, అటు డ్రగ్స్ అనివ్వండి, లేదు అంటే ఇటు మద్యపానానికి బానిసై జీవితాలను పాడు చేసుకున్నటువంటి సమయంలో ఈరోజు ఈ PCM తాండా సర్పంచ్ అయినటువంటి బాలునాయక్ ఆదర్శవంతంగా నిలిచి యువతను అటువైపు మళ్ళకుండా క్రీడల వైపు మళ్ళిస్తే ఏదో పిచ్చిలా తయారయ్యే పిల్లలకి క్రీడలపై మక్కువ పెరిగి క్రీడల్లో కూడా రాణించేటట్లు ప్రయత్నం చేస్తున్నటువంటి బాలునాయక్ అండ్ టీంకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు గ్యాలరీలో కూర్చొని ఓ రోహిత్ శర్మను, లేదు అంటే విరాట్ కోహ్లీ, సచిన్ లాంటి వాళ్ళు సిక్స్ కొడితే గ్యాలరీలో కూర్చొని చప్పట్లు కొట్టడం కాకుండా మేము సైతం గ్రౌండ్లో దిగి సిక్స్లు కొట్టి ఈ రాష్ట్రానికి ఆడాలనేటట్టు సత్సంకల్పంతో యువత అంతా ముందుకొచ్చి ఈరోజు క్రికెట్ ఆడుతున్నటువంటి యువతకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మిమ్మల్ని చూసి ధారూర్ మండలంలో ఉన్నటువంటి ప్రతి యువత మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి, మీరు ఆదర్శంగా ఉండాలని చెప్పేసి, ముఖ్యంగా మీరు కోరేటటువంటి యువత కాబట్టి ఈ దేశానికి వివేకానందుడు ఒక మాట అంటాడు, 100 మంది యువకులను నా చేతికిచ్చినట్లయితే భారతదేశం యొక్క స్థితిగతులనే మార్చేస్తా అని చెప్పేసి. అలాంటి యువత అంతా ఈడ వీళ్ళందరినీ చూస్తే నాకు ఎంత ఆనందం అనిపిస్తుందంటే నిజంగానే ఇది నా భూను నా భవిష్యత్తు. కాబట్టి ఇలాంటి యువతను తయారు చేస్తున్నటువంటి మార్గదర్శకులు ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా క్రీడలను ప్రోత్సహించి రాష్ట్రానికి, దేశానికి, ఇంటర్నేషనల్లో కూడా ఆడడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి యువత కూడా, ముఖ్యంగా యువతకు నేను కోరేటటువంటిది ఏంటంటే, ఇక్కడితో ఆగకండి, టైంపాస్కి ఆడకండి. ఏదో బ్యాట్ ఉంది కదని చెప్పి సాయంత్రం పూట ఏదో రెండు బాల్ వేసి 2 సిక్స్లు కొట్టడం కాకుండా, జీవితంలో మీరు ఎదగాలంటే మీ ఏ కార్యాన్ని అయితే మీరు పట్టుకున్నారో దీంట్లో సక్సెస్ కావాలని చెప్పేసి మీరు ఒక గోలును నిర్వహించుకొని, మీరు ఒక గోలును ఏర్పాటు చేసుకొని ఆ గోలును తాకే విధంగా, ఆ గోలును ముద్దాడే విధంగా ముందుకెళ్ళినట్లయితే నిజంగా నిన్ను కన్నటువంటి తల్లిదండ్రులు, నిన్ను కన్నటువంటి, నిన్ను పెంచినటువంటి గ్రామం నీకు ఎల్లవెల్ల రుణపడి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతం నుండి ఎవరైనా కూడా రాష్ట్రానికా, లేకుంటే దేశానికా, లేకుంటే అంతర్జాతీయంగా ఆడాలని చెప్పేసి మనసా వాచ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరు కూడా, ముఖ్యంగా యువతకు నా సందేశం ఇవ్వడం కాదు, కానీ నేను చెప్పేటటువంటిది ఒకటే, నీ పక్కోడు ఎవరైనా చెడు మార్గంలో వెళ్తే వాడిని సన్మార్గంలో తీసుకురండి. మీ అమ్మా నాన్న రాత్రనక పగలనక కష్టపడి మీ శ్రేయస్సు కోసం, మీ భవిష్యత్తు కోసం నిత్యం వాళ్ళ జీవితాలతో సమరం చేస్తూ మీ జీవితాలను సుఖమయం చేయాలని చెప్పేసి వాళ్ళు కష్టపడుతున్నారు. కాబట్టి వాళ్ళ చెమటలను, అంటే వాళ్ళ రక్తాన్ని చెమటలుగా మార్చి మీకోసం ఈరోజు వాళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి మీరు వాళ్ళకి ఏం చేయాలంటే, మీ నుంచి వాళ్ళ తల్లిదండ్రులు ఏం కోరటం లేదు, నా కొడుకు కానీ నా కూతురు కానీ జీవితంలో సుఖంగా ఉండాలి, హాయిగా బ్రతకాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు క్రీడల్లో రాణించాలి అనుకుంటే క్రీడల్లో కూడా ఇది కూడా చదువులో ఒక భాగమే. కాబట్టి క్రీడల్లో రాణించి ముఖ్యంగా మీ తల్లిదండ్రులు కోరుకున్నటువంటి ఆశయం ఏదైతుందో, మీ తల్లిదండ్రులు కోరుకున్నటువంటి ఏమంటారు లక్ష్యం ఏదైతుందో ఆ లక్ష్య ఛేదంలో మీరందరూ ముందుండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
సర్పంచ్ సార్, టోర్నమెంట్ వల్ల యూత్కు క్రీడలలో
టోర్నమెంట్ వల్ల యూత్కి బాగా ఎంకరేజ్ అయినట్టు ఉంటుంది. అందుకని ఇక టోర్నమెంట్ పెట్టాం మేము. మొత్తం ఈ మా ఉమ్మడి గ్రామ పంచాయతీ PCM తండా, అంపల్లి, గురుదొట్ల ఈ మూడు ఊర్ల మూడు జీపీల యువకులే పార్టిసిపేట్ చేస్తున్నారు.
మీ ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి ఏమి ఇవ్వబోతున్నారు?
ప్రథమ బహుమతి 10,000, సెకండ్ బహుమతి 5,000.
5,000.
ఇస్తున్న క్రికెట్ మ్యాచ్ అన్నగారు హనుమంతరెడ్డి అన్నగారు ముఖ్య అతిథిగా వచ్చేసి, సర్పంచ్ గారు బాలునాయక్, అదేవిధంగా గురుదొడ్ల సర్పంచ్ రాములు గారికి, అన్నగారు మాట్లాడినట్లు మన తల్లిదండ్రులు పిల్లల మీద ఎంతైతే గొప్ప ఆశయం పెట్టుకొని మనం పెంచారో, మనం కని పెంచారు కాబట్టి చదువు అన్న అన్నట్లు చదివే ముఖ్యం కాదు, క్రీడలు కూడా చాలా ముఖ్యం. కాబట్టి దేశానికి స్పోర్ట్స్లో కూడా మనము ఉద్యోగాన్ని సంపాదించవచ్చు. కాబట్టి మీరందరూ పిల్లలు చెడు మార్గంలో పోకుండా అన్నట్లు మంచి మార్గంలో వెళ్ళాలని నేను ఎప్పుడు కోరుకుంటా. నా నినాదమే అది. ఎందుకంటే చెడు అలవాట్లకు ఎప్పుడైతే దూరం ఉంటామో మంచి అలవాట్లకు, మంచి వాళ్లకు, తల్లిదండ్రులకు, పిల్లలకు దగ్గర ఉంటాం కాబట్టి నేను ఇది ముఖ్యంగా యువత గమనించి యువతకు ప్రోత్సహించడానికి ఎవరు ముందుకొస్తే వాళ్ళందరికీ మేము సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ ముగించుకుంటాం.
వస్తలేదు ఫోటో.
హాయ్, ఎండ కొడుతుంది.
ఫోన్లో మంచిగా వస్తుంది ఫోటో. బాలన్న తీసుకో, బాలన్న తీసుకో. ఇంకెన్ని బాల్ తమ్మి?
సర్పంచ్ గారికి ఏముంది?
ఇంకెన్ని బాల్ నాయక్?
అవునవును.
మూడు బాల్ సార్.
అనంతకి.
ఎన్ని బాల్ నాడు? ఎన్ని బాల్ నాడు?
మీరందరూ కూడా యూత్ కి సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు మా తరపున మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
లాస్ట్ వారు అడుగు
ఉప సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ ఎక్కడ? ఇక్కడ.
సార్. సార్
మా వార్డు మెంబర్
ఎన్ని బాల్? ఎన్ని బాల్?
कोणी 15 कोणी 7 रन काढतो आपण. ए आचे.
बॉल ऊपर आरो म्हणते हत्यानं जारो.
పిల్లలు డిస్టర్బ్ అవుతుంది.
Single single, good fielding. Fielding కొద్దిగా లూజ్ అవుతుంది ఫీల్డింగ్, మీరు ముగ్గురు కూడా పట్టుకుంటలేరు. Vino batting, Vinod batting, batting batting Vinod. Wicket Vishal, wicket, run wicket Vishal. Good fielding boys, fielders good fielding. Saurav good fielding, Saurav congrats.
ఇదా మీ గ్రామ పంచాయతీకి అవి ఇచ్చినాం కదా, మూడు ఉంటాయి. అరే క్రికెట్ కిట్స్. అరే గ్రామ పంచాయతీకి మండలం.
Single single, good fielding. Fielding కొద్దిగా లూజ్ అవుతుంది ఫీల్డింగ్, మీరు ముగ్గురు కూడా పట్టుకుంటలేరు. Vino batting, Vinod batting, batting batting Vinod. Wicket Vishal, wicket, run wicket Vishal. Good fielding boys, fielders good fielding. Saurav good fielding, Saurav congrats.
ఇదా మీ గ్రామ పంచాయతీకి అవి ఇచ్చినాం కదా, మూడు ఉంటాయి. అరే క్రికెట్ కిట్స్. అరే గ్రామ పంచాయతీకి మండలం.